ఎన్ని రోజులు మిగిలి ఉండబట్టి కరెంటు?
వారమా
వారం రోజులా? మరి ఎవరేం పట్టించుకుంటలేరా?
మాకు కరెంట్ లేదు, సూరగేర్లు ఉంది, మాకు లేదు.
మాకు లేదు.
మా పండుకోనికి పిల్లతలు పని చేసి మా పండుకోనికి లేక ఇంక రోడ్ల మీద కూర్చున్నాం.
ఒక్కరు మాట్లాడండి, ఒకరనకొకరు.
ఇది ఊరాడివే.
ఏయ్, ఒకరనకొకరు మాట్లాడండి.
మమ్మల్ని చిన్న చూపు చూస్తారు. మాకు అసలు కరెంటే లేదు.
మరి అవతల బీసీ వాళ్ళకు మీకెందుకు లేదు కరెంటు?
మరి అదే బీచ్ వాళ్ళకు ఉంది, మాకు ఎస్సీలకు లేదు.
మరి మాకు పట్టించుకుంటా లేక లేదు,
మా దగ్గర పట్టించుకోలేరు.
మా దగ్గర పట్టుకున్నారు.
మా దగ్గర పట్టించుకుంటా లేక లేదు.
ఆ సమాధానం అడుగు అంతే.
సెక్రటరీ రారు, ఎవరు రారు, సర్పంచ్ రారు, ఎవరు రారు, మమ్మల్ని పట్టుకుంటలేరు
మరి మీకంటూ సెక్రటరీ ఉంటాడు ఈ విలేజ్ కి, ఏయు ఈయన లైన్ మెన్ గా ఉంటాడు, వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరా?
అస్సలు ఎవరు రారు. వస్తారు చూస్తారు పోతారు, వస్తారు చూస్తారు పోతారు.
అడిగాము, అందరిని అడిగాము, వచ్చాడా చూసాడా లోడ్ పట్టుకుంటాడు పోతాడు.
కానీ అవి వాళ్ళు ఎట్లా వండుకుంటారు, మరి రాత్రి పంటలు పోయేస్తారు కదా, ఎట్లా వండుకుంటారు, వంటలు చేసుకునే అట్లా అనేది అస్సలు పట్టుకున్నారు.
మరి నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటారు, ఐదు రోజులు మీరు రాత్రిపూట ఎట్ట పండుకుంటారు? పురుగు పుట్టలు ఏమన్నా వస్తాయి వానకాలం కదా.
ఇంకా అట్లే దోపుకుంటా ఇప్పుడు ఇంతలా పాము చంపుతారు రోడ్డు మీద.
ఇంతమంది పిల్లలు నిలబెట్టుకున్నామే, కిలోతలు నిద్రబాక ఎంత అయింది టైం?
ఆ ఎట్లా పడుతుంది రోడ్డు మీద దుబ్బు పాము చంపేసింది ఇప్పుడు.
టైం చూసుకున్నాను ఎంత అయినా
మరి మరి.
ఇప్పుడు టైం ఎంత అయ్యి పసిబిడ్డ భార్య ఎంతవరకు నిలబడా ఇప్పుడే చూడండి, మీరే చూడండి.
మాకు తెలదయ్యా, పైన నుండి రావాలయ్యా, మాకేం తెలుసయ్యా, సెక్రటరీని అడిగితే మాకు తెలదయ్యా అని కాస్త కొత్తగా అంటే నన్ను చూసిలేను. బొడ్రా కన్నుంటే అక్కడ అతను కరెంట్ ఇచ్చాడు, ఇక్కడ ఇయ్యడు. ఆయనతో మనం కాలు మొక్కుదమా? కొత్త సెక్రటరీ వచ్చాడు.
మరి ఓట్లు వేసిన కాళ్ళు మొక్కాలి. మరి నువ్వు ఎందుకు అప్పుడే మరి మందు మామడిగా ఎందుకు అమ్ముడు పోయినావు మరి నువ్వు ఓటేసి?
అమ్మడ పోయిన దానికే కదా ఇప్పుడు ఈ బతుకొచ్చింది. సోదరగిరి రోడ్డు ఓ తీరదా, మా దగ్గర ఓ తీరదా.